బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా బయట పడుకుంటున్నారని తెలిసి అక్కడ ఉన్న బామ్మ అయితే ఏంట్రా ఎందుకు బాలునే ఎందుకు మీరు దూరం పెడుతున్నారు, మీ ఎవరికీ లేదా బాధ్యత, బాలుయే తీసుకోవాలా ఇంటి బాధ్యత అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రోహిణి అలాగే శృతి, మనోజ్, రవి వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న బామ్మ అయితే ఏం ఈ పెద్ద దున్నపోతుగాడు ఉన్నాడు కదా, వీడు బయట పడుకోవచ్చు కదా, ఈ బాలు మీనాయే ఎందుకు బయట పడుకోవాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఈ బాలుయే ఏ తప్పు చేశాడని ఎప్పుడు వీడినే శిక్షిస్తారు, వీడికే ఇలాంటి బాధలన్నీ పెడతారు, బాలు ఏ తప్పు చేశాడు, ఏం ప్రభావతి నువ్వు చెప్పవే, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు ఇవన్నీ చేసావు అంటే మీనాకి నువ్వు ఇలాంటి టార్చర్ చూపించావంటే నేను కూడా నిన్ను ఊరికి తీసుకుని వెళ్ళి గోడకి పిడకలు కొట్టేలా చేస్తాను, గుర్తుపెట్టుకో. నీ చేత ఆ పనులు చేయించాను అనుకో, అప్పుడు నీకు కూడా తెలుస్తుంది నువ్వు మీనాకి పెడుతున్న టార్చర్ ఏంటో అని చెప్పి బామ్మ అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి అత్తయ్య మీరు నా చేత అలాంటి పనులు చేయించకండి అని చెప్పి అంటుంది. మరి అలాంటప్పుడు మీనా బాలునే మాత్రమే నువ్వెందుకు వేరుగా చూస్తున్నావు, వాడు కూడా నీ కడుపునే పుట్టాడు కదా, ఈ పెద్ద దున్నపోతుకైనా ఉండాలి. ఏంట్రా మనోజు, ఏం నువ్వు బయట పడుకోవచ్చు కదా, వాళ్ళనే ఎందుకు బయట పడుకునేలా చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాలు అయితే అదేం లేదులే, మాకు బయట ఆకాశం చూసుకొని అలా పడుకుంటే సరదాగా ఉంటుంది అంతే, ఈ చిన్న గదిలో పడుకుని ఏం చేస్తాంలే అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న బాలు మీనా పడుకోవడానికి పైకి వెళ్తూ ఉంటారు. అది చూసి బామ్మ అయితే ఆగండి, వీళ్ళిద్దరిలో ఏ దున్నపోతు ఈరోజు వాళ్ళకి గదిస్తారో చెప్పండి, ఈరోజు వాళ్ళ పెళ్లి రోజు, వాళ్ళు ఈ రోజైనా లోపల పడుకోనిద్దామని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే రవి శృతి అయితే మా రూమ్ ఇస్తాము, మీరు వెళ్ళి మా రూమ్లో పడుకోండి అని చెప్పి అంటారు. ఆ మాట వినగానే బాలు అయితే వద్దొద్దు, ఆ చిన్న గదిలో మేమేం చేస్తాము, బయట ఆకాశంలో చుక్కలు చూస్తూ హాయిగా నిద్రపోతాం, మేము మీదనే పడుకుంటాం హాయిగా అని చెప్పి బాలు మీనా అంటారు. ఆ మాట వినగానే బామ్మ అయితే సరే సరే అది మీ ఇష్టం, ఈ రోజుకి వదిలేస్తున్నాను, కానీ బాలు మీనాని ఇలా వేరు పెట్టి చూసారంటే బాగోదు మరి, మీ అందరికీ చెప్తున్నాను అని చెప్పి బామ్మ అందరికీ బుద్ధి చెప్తుంది. దాంతో బాలు మీనా అయితే అలా నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు.